Gandipochamma ఆలయం అనగానే మనకి గుర్తుకొచ్చేది అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం గ్రామంలో ఉన్న గండిపోచమ్మ ఆలయం గుర్తుకొస్తుంది. అసలు గండిపోచమ్మ ఆలయం ఎక్కడ ఉందా, లేదా ఇంకా వేరే చోట కూడా ఉందా? అసలు గండిపోచమ్మ ఆలయం ఎక్కడ ఉందో మీకు తెలుసా? అదేనండి, మన పశ్చిమ గోదావరి జిల్లా కుమారదేవం గ్రామంలో గోదావరి గట్టిపోయిన గండిపోచమ్మ ఆలయం ఉందని తెలుసా? అక్కడ విశిష్టత ఏమిటి, ఆ గుడి ఎప్పుడు నిర్మించారో తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవ్ గ్రామంలో గోదావరి గట్టు ఆనుకుని ఈ గండిపోచమ్మ ఆలయం ఉంది. దీని స్థల పురాణం ప్రకారం పూర్వకాలంలో గండిపోచమ్మ తల్లి పూర్వం సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు గోదావరి ఒడ్డున స్త్రీ రూపన నడుచుకుంటూ భక్తులుగా కనపడేదంట. ఎవరో దారిని వెళ్ళే వ్యక్తులు, ఎవరమ్మా నువ్వు ఈ గోదావరి తీరంలో ఈ రాత్రి సమయంలో నడుచుకుంటూ వెళ్తున్నావు, ఒడ్డున తిరుగుతున్నావు, ఎవరు అని అడిగితే, నేను గండిపోచమ్మ తల్లిని, నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే సంచరిస్తానని చెప్పిందంట. అప్పటి నుంచి గోదావరి ఒడ్డున గండిపోచమ్మ వారు ఉన్నట్లు అందరూ భావిస్తుంటారు. అయితే గండిపోచమ్మ వారి 1960 సంవత్సరంలో పూర్వం అమ్మవారికి ఆలయం నిర్మించడం జరిగింది. 2016 సంవత్సరంలో మళ్ళీ అమ్మవారిని పునర్నిర్మించి విగ్రహం ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి నిత్యం అమ్మవారికి ప్రతి వారం మంగళవారం, ఆదివారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా ప్రత్యేకమైన పూజలు చేసుకుంటుంటారు. కోరిన కోరికలు తీర్చే తల్లిగా గండిపోచమ్మ తల్లిగా ఇక్కడ పిలిచారని అందరూ భావిస్తూ ఉంటారు. ఇంట్లో గృహప్రవేశాలైనా, వివాహమైన, సంతానమైన ఏ కోరిక కోరినా 40 రోజుల్లో అంటే ఒక మండల దీక్షల్లో ఖచ్చితంగా ఆ కోరికలు తీరుతాయని భక్తులకి గాఢమైన నమ్మకం కలిగింది. ఇప్పటికీ కూడా గోదావరి ఒడిన సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ఒక స్త్రీ రూపంలో గోదావరి ఒడ్డున నడుస్తుందని భక్తులు విశ్వసిస్తుంటారు.
సర్వమంగళ నారాయణ నమోస్తుతే. ఈ యొక్క అమ్మవారి యొక్క పేరు శ్రీ గండిపోచమ్మ అమ్మవారు పోతురాజు గారు, తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవం గ్రామంలో వెలిసింది గోదావరి గట్టుపై ఈవిడి. పూర్వం ఒక 100 సంవత్సరాల క్రితం అమ్మవారు గోదావరి నది ఒడ్డున పోతురాజు గారు అమ్మవారు ఉండేవారు. కాలక్రమేణా వచ్చేది వెళ్ళేటువంటి భక్తులకి కనిపిస్తూ ఉండేవారు. కాలక్రమేణా 1965 సంవత్సరంలో శ్రీ అమ్మవారికి చిన్న ఆలయం నిర్మించడం జరిగింది. అలాగే 2016 సంవత్సరంలో అమ్మవారిని పునఃప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి ఆదివారం మంగళవారం కూడా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు, బలి, భూత బలి ఉంటుంది. అలాగే ప్రతి నిత్యం కూడా దారిపోయినటువంటి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి తరిస్తూ ఉంటారు. అమ్మవారికి ప్రతి నిత్యము ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము కూడా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి నిత్యము కూడా అమ్మవారికి అనేకమైన భక్తులు దర్శించుకుని అమ్మవారిని దర్శిస్తూ ఉంటారు.
కోరిన వెంటనే ఇంట్లో మన గృహప్రవేశమైనా, వివాహం అయినా, సంతానం కావాలన్నా అమ్మవారికి కోరుకుని వెళ్తే 41 రోజులు, ఒక మండల కాలంలో 41 రోజుల్లో అమ్మవారిని ధరించిన వెంటనే, దర్శించుకున్న వెంటనే అమ్మవారికి 41 రోజుల్లోనే ఈ అమ్మవారి యొక్క విశేషం కనబడుతుంది. ఇంట్లో వివాహం అయినా, సంతానం అయినా, గృహప్రవేశం అయినా తప్పకుండా నెరవేరుతుందని చెప్పి భక్తుల యొక్క కోరిక. అమ్మవారు ప్రతి నిత్యము కూడా పూర్వకాలంలో అమ్మవారు వచ్చేటువంటి భక్తులకి నడిరొడ్డున కనిపిస్తూ ఉండేది. ఉదయం సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు కూడా స్త్రీ రూపేణ గోదావరి నది ఒడ్డున నడుచుకుంటూ వెళ్తూ భక్తులు కనిపిస్తూ ఉండేది. ఎవరమ్మా అంటే నేను పలానా గండిపోచమ్మని, ఇక్కడ తిరుగుతూ ఉంటాను, నది ఒడ్డున ఉన్నానని చెప్పి చెప్తూ ఉండేది అమ్మవారు.